Hello all, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అయినా అండ్ చాలా ఈజీగా తయారు చేసుకుని రాయలసీమ స్టైల్ మెంతిపప్పు ఎలా చేస్తారో ఒకసారి చూద్దాం. ఏ ఆకుకూరతో చేసిన పప్పు అయినా కూడా హెల్త్కి చాలా మంచిది. అండ్ వీక్లీ అట్లీస్ట్ ఒక్కసారైనా కూడా ఆకుకూర పప్పు తినడం అలవాటు చేసుకోండి. Now will go into the process. దీనికి కావాల్సినవంతా మెంతాకు నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను. సో దీనికి కందిపప్పు, పచ్చిమిర్చి, వంకాయ, టమాటో, కొంచెం చింతపండు, సాల్టు, పసుపు, ఇవి మాత్రం చాలండి ఇవి మెంతిపప్పు చేసుకోవడానికి. మెంతాకు ముందే తీసుకొని ఒలిచి కడిగి పెట్టేసుకున్నాను. సో నేను తీసుకుంటున్నది తక్కువ క్వాంటిటీలోనే కాబట్టి నేను దానికి తగ్గట్లుగానే ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకునేటట్లయితే దానికి తగ్గట్లుగా మీరు తీసుకోండి. ఇప్పుడు ముందుగా కందిపప్పుని కుక్కర్లో వేసి దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేశాక అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి దానికి four cups of I mean four glasses of water add చేస్తున్నాను. మనకి ఉడికిన తర్వాత పప్పులోకి నీళ్లు కూడా కావాలి కాబట్టి సో అదే నేను డైరెక్ట్గా తీసుకునేటప్పుడే తీసేసుకుంటున్నాను. ఇలా కడిగిన కందిపప్పులోకి వాటర్ తీసుకున్న తర్వాత దాంట్లో మనం ముందుగా నేనైతే పచ్చిమిర్చి మనం మెదిపేటప్పుడు అంత సరిగా మెదగవు కాబట్టి కట్ చేసి వేస్తున్నాను పప్పులో. సో that మనకి పప్పు నిలిపేటప్పుడు పచ్చిమిర్చి అనేది ఈజీగా మెదుగుతుంది. సో దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టూ ఆనియన్ ముక్కలు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక వంకాయ ముక్కలు కూడా నేను యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో జస్ట్ కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత మనము ఆల్రెడీ కడిగి పెట్టుకున్న మెంతాకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు వీక్లీ వన్ ఈ వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ కనుక ఆకుకూరలు తింటే హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి అందరూ కూడా డెఫినెట్గా ట్రై చేయండి.
సో వీడియో చూసే వాళ్ళందరూ.
ఇందులో కొంచెం పసుపు యాడ్ చేశాను. సో అయిపోయింది. దీనికి ఇంకా మూత పెట్టేసి స్టవ్ వెలిగించి గ్యాస్ మీద పెట్టేసేసుకోవడమే. ఉప్పు మాత్రం ఇప్పుడు వేయకూడదండి. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే కందిపప్పు అనేది సరిగా ఉడకదు. సో గ్యాస్ మీద పెట్టాక ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు, it depends on the కందిపప్పు ఉడికేదాన్ని బట్టి. సో నేనైతే ఫోర్ విజిల్స్ తీసుకున్నాను. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారాక దాన్ని ఓపెన్ చేశాను. గ్యాస్ అంతా పోయాక నేను కుక్కర్ మూత అయితే తీసాను. చూస్తే కందిపప్పు ఉడికింది, అన్నీ ఉడికాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని నేను ఒక బౌల్లోకి వంపుతున్నాను, ఎందుకంటే మనకి మెదపడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. సో చూసారా, కందిపప్పు ఇవన్నీ బాగా ఉడికిపోయాయి. నీళ్లు సపరేట్ చేసి ఇప్పుడు మేము పప్పు గుత్తితో మెదుపుతామండి పప్పుని. కొందరి ఇళ్ళల్లో స్టీల్ ప్రెషర్స్ కూడా ఉంటాయి పప్పు మెదపడానికి. సో నే మేమైతే పప్పు గుత్తితోనే మెదుపుతాము. సో ఇప్పుడు మెదిపేటప్పుడు దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకుంటూ పప్పును మెదుపుకోవాలి. సో ఫైనల్గా పప్పునంతా ఇలా మెదిపేశాక పప్పు గుత్తితో మనకు అది మెదిగింది అని తెలిసాక సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే పప్పుని పోపు పెట్టేయడమే ఇంకా. సో చూసారా, పప్పునైతే బాగా మెదిపేసాము.
ఇప్పుడు మనం ఏవైతే వాటర్ తీసి పెట్టుకున్నామో వాటిని ఇందులో కొంచెం యాడ్ చేస్తాను నేను. సగం నీళ్లు పప్పు మెదిపాక యాడ్ చేస్తాను. అండ్ మిగిలిన సగము మనం పోపు పెట్టాక ఆ పోపు గిన్నెలో వేసేసి దాన్ని మిగిలినవి యాడ్ చేసేస్తాను. సో చూసారు కదా, మనకి మెదిపిన పప్పు అంతా కూడా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ దీన్ని పోపు పెట్టేసుకుందాము. సో ఇప్పుడు గ్యాస్ మీద పెనం పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ ఎప్పుడు కూడా మరీ ఎక్కువ తినకూడదండి, సో కొంచెం యాడ్ చేశాను. ఆయిల్లో కొంచెం పోపు దినుసులు అంటే ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి యాడ్ చేశాను. ఇందులో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఆనియన్ని ఇలా విడదీస్తూ వేస్తే సో ప్రతి ఒక్క ఆనియన్ ముక్క అనేది కూడా మనకి ఫ్రై అవుతుంది బాగా. ఆనియన్ యాడ్ చేశాక ఇందులో కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, సో ఫ్లేవర్ కోసం అండ్ హెల్తీ కోసం కూడా యాడ్ చేసి ఆ ఆనియను వెల్లుల్లి కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇది ఎవరి విష్ వాళ్ళది, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే లేదు. సో తర్వాత ఇందులో పచ్చి కరివేపాకు, పచ్చి కొత్తిమీర యాడ్ చేశాను. సో చూసారు కదా, మనకి పోపు అంతా కూడా బాగా మరీ ఎర్రగా కాకుండా అలాగని మరీ పచ్చి పచ్చిగా కాకుండా వేయించుకున్నాక దీన్ని తీసి పప్పులో వేసుకోవాలి, ముందుగా నేను పెట్టుకున్న పప్పులో. ఇప్పుడు పోపు పెట్టిన ఆ బౌల్లో మిగిలిన ఏవైతే వాటర్ ఉన్నాయో అవి యాడ్ చేసేసి దాన్ని తీసుకెళ్ళి పప్పులో వేసేసాను. సో నేను అందుకే చెప్పాను, స్టార్టింగ్లో మనం పప్పు ఉడకపెట్టుకునేటప్పుడే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే ఆ పప్పు నీళ్ళు ఇలా యూస్ అవుతాయి. సపరేట్ వాటర్ వేస్తే పప్పు అనేది చప్పబడిపోతుందండి. సో అన్నీ వేసేసాక పప్పుని ఆ తర్వాతని మొత్తం బాగా ఇలా కలుపుకొని సాల్ట్ కూడా టేస్ట్ చేసుకొని కావాలనుకుంటే యాడ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన రాయలసీమ స్టైల్ menthi kura pappu అనేది, మెంతాకు పప్పు అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్నీ అయిపోయాక పప్పుని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. అంతే గాయ్స్, ఎంతో టేస్టీ అయినా ఎంతో ఈజీగా చేసుకునే ఆకుకూర మెంతాకు కూర పప్పు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా కావాలనుకుంటే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe our channel for more videos.